మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మే నెలలోని వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
చక్కగా తెలియచేద్దామండి. మనం ప్రతి రాశి గురించి కూడా తెలుసుకుంటున్నాం. ప్రతి మాసంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుంటూనే ఉన్నాము. అయితే అందులో భాగంగా ఈ మే నెలలో వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని విషయాలలో కలిసి వస్తుంది. కానీ అయితే అన్ని విషయాలలో వీళ్ళకు చక్కగా కలిసి వస్తుందా లేదా అంటే మధ్య రకం, మధ్యమమైన ఫలితాలు. అంటే ఏంటంటే ఈ ఈ మే నెలలో ఈ రాశి స్త్రీ పురుషులకి అధికమైనటువంటి కోపము, అధికమైన ఆవేశము, ప్రతి చిన్నదానికి కూడా కంగారు పడిపోవడం, టెన్షన్ పడడం, భయపడుతూ ఉండడం, ఆందోళన చెందుతూ ఉండడం, ఇవన్నీ అధికంగా ఉంటాయి ఈ రాశి వారికి. అంటే ఒక మాట చెప్పాలంటే ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు, ఒకరి పట్ల ఒకరు ర్యాగింగ్ అనుకోండి ఇంకా చెప్పాలంటే.
ఓకే.
అంటే అవి బిగ్ స్టేజ్లో ఉంటుందన్నమాట. భర్త బాగా భార్యను వేధించడం, పీడించడం, అవమానించడం ఇవి అధికంగా ఉంటాయి. లేదనుకోండి దాంతోపాటు నేను తగ్గేదేలే అన్నట్టుగా భార్య కూడాను భర్తను అంతే ఎదిరించడం.
ఓకే.
అంటే ఇద్దరి మధ్య పోట్లాట కాస్త చిన్నది కాస్త చినికి చినికి గాలివానై తుఫాన్లాగా అన్నట్టుగా పెద్దగా మారే అవకాశం ఉంది.
మారే అవకాశం ఉంది.
అంటే ఒకరినొకరు కలబడి కొట్టుకునేటువంటి పరిస్థితులు కూడా దారితీసే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి వీళ్ళు అన్ని విషయాలలో సంయమనం పాటించాలి, సహనంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. అలాగే కంగారు పడడం, టెన్షన్ పడడం, భయపడడం ఇవి కాస్త తగ్గించుకోవాలి. అయితే వీటన్నిటికీ మనం ఏం చేయాలి అంటే వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయించడం, పరమేశ్వరుడికి సోమవారం సోమవారం లేదా శనివారం శనివారం లేదా 2 రోజులు లేదా ఒట్టి పాలతోనైనా అభిషేకం చేయడం. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అంటే బియ్యం, ఈ బియ్యాన్ని పాలల్లో కలిపి, పాలు బియ్యం రెండూ కలిపి అభిషేకం చేయాలి.
ఓకే.
లేదా ఒట్టి బియ్యంతోనైనా కూడా ధాన్యాభిషేకం అంటారు. బియ్యంతో శివుడికి అభిషేకం చేయడం వల్ల వీరికి మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, మంచి అవగాహన అనేది ఉంటుంది, మంచి బుద్ధి కలుగుతుంది. ప్రతిదానికి కంగారు పడిపోవడం ఉండదు. ఓర్పుగా ఉండడం, ఓపికగా ఉండడం, సహనంగా ఉండడం, వీళ్ళ పనిని వీళ్ళు సాధించుకోవడం.
ఏ పనిని ఎలా చేయాలో, ఏ కార్యాన్ని ఎలా సాధించాలో దాన్ని ఆ విధంగా సాధించుకోగలుగుతారు. లేదనుకోండి ప్రతిదీ వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. అంటే చేసే పని వాళ్ళు కావచ్చు, పని వాళ్ళు కాస్త ఎదిరించే అవకాశము ఉంది. ఎదిరించే అవకాశం అంటే నీవెంత అనే విధంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది.
వెళ్ళిపోయే అవకాశం.
అంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశము ఉంది, మనల్ని ఎదిరించే అవకాశము ఉంది. అనేక రకాలుగా నష్టం కలగచేసే అవకాశం ఉంది.
ఓకే.
వీళ్ళకు రహస్య శత్రువులు, లేదంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో శత్రువుల యొక్క ఇది తాకిడి ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి, దృష్టి దోషము అని కూడా చెప్పచ్చు. అలాగే ఇదే కాకుండా దీంతో పాటు ఈ రాశి వాళ్ళు కొత్తగా నూతన వాహనాలు కొనకపోవడం మంచిది. అలాగే ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారు గృహ ఆరంభం చేయకపోవడం మంచిది. అలాగే గృహప్రవేశాలు చేయకపోవడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశమే ఉంటుంది. కొత్తగా వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు ఈ మే నెలలో చేయకపోవడం మంచిది. ఈ మే నెలలో కొంత వ్యతిరేకత కలిగే అవకాశం ఉంది. అంటే మనం ఏంటంటే వివాహ ప్రయత్నాలు ఏంటంటే అవతల వాళ్ళతో అవమానం పడడం, అంటే మనం వెళ్ళిన సంబంధాల విషయాల్లో మనకు తగిన సంబంధం దొరకపోవడం, వాళ్ళ వల్ల కాస్త మళ్ళీ మనకు మానసికంగా మనము దిగ్భ్రాంతి చెందడం, అంటే అవమానాలు పాలు కావడం వల్ల. అందుకనేసి మనము చూసి ఆలోచించి అడుగు వేయడం మంచిది. వివాహ ప్రయత్నాలు ఏదన్నా ఆపోజిట్ నష్టం కలిగే అవకాశం ఉంది. తీరా పెళ్ళి కుదిరి కూడా మళ్ళీ క్యాన్సిల్ అయిపోయే అవకాశము ఉంది. అలాగే సంతాన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతాన నష్టాలు జరిగే అవకాశం ఉంది. గర్భస్రావం జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఆడవాళ్ళకి, స్త్రీలకు అయితే కడుపుకు సంబంధించినటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మికంగా చింతనగా ఆలోచించడం మంచిది. ఎందుకంటే ఇలా వీళ్ళు చేయడం వల్ల వాళ్ళకు సంతాన నష్టం జరిగే అవకాశం ఉండదు. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకా కూడా చెప్పాలంటే వాళ్ళు దైవారాధన చేయడం, ఫ్రూట్స్ తినడం, కొన్ని కొన్ని ఆరోగ్యపరమైనటువంటి చిట్కాలు పాటించడం వల్ల వీళ్లకు ఆడపిల్ల పుడితేనే కలిసి వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అంటే అమ్మాయి పుడితే వీళ్లకు ఈ రాశి వారికి అడుగడుగునా కలిసి వస్తుంది, అభివృద్ధి చెందుతారు. అబ్బాయి పుట్టినట్టయితే నష్టపోయే అవకాశమే అధికంగా ఉంది.
ఉంటుంది.
ఆర్థిక పరంగానూ నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ఆ పుట్టిన జాతకునికి తల్లిదండ్రులంటే ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఎడబాట్లు జరిగే అవకాశము ఉంది.
ఓకే.
అలాగే ప్రమాదాలు సంభవించే అవకాశము ఉంది. ఇట్లా అనేకమైన నష్టాలు కలిగే అవకాశం కూడా ఉంది.
ఉన్నాయి.
ఆర్థికపరమైనటువంటి విషయాలలో కష్టే ఫలి అన్నట్టుగా వాళ్ళు కష్టపడిన దానికి కాను ఫలితం అయితే ఉంటుంది.
ఓకే.
కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు చేయకపోవడం మంచిది.
మంచిది.
అలాగే విదేశీ అనుయోగం గురించి ప్రయత్నాలు చేసేవాళ్ళు ఈ మే నెలలో చెయ్యొద్దు, తర్వాత చేసుకోండి, బాగుంటుంది. అలాగే కలిసి వస్తుంది కూడాను. ఇంకా కొన్ని విషయాలలో మాత్రం వీళ్ళకు అధికంగా నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఉన్న ఫలానా ఎదుటి వాళ్లతో గొడవలు, కోర్టు వ్యవహారాలు, చిన్న సమస్య కాస్త పెద్ద సమస్య అయ్యే అవకాశము ఉంది. అయినప్పటికీ కొంత ఏదో ఒక రూపంలో దైవానుగ్రహం వల్ల కష్టపెట్టి బాధ పెట్టి తర్వాత దాన్ని పరిష్కరిస్తాడు. అంటే ఆ మధ్యలో పడాల్సినటువంటి బాధలు, నష్టాలు ఇవన్నీ కూడా జరిగిపోతాయి.
జరిగిపోతాయి.
కానీ దాని నుంచి మళ్ళీ బయటపడతారు. కానీ ప్రస్తుతం అయితే మానసిక పరమైనటువంటిది, శారీరక పరమైనటువంటి సమస్య, మానసిక పరమైనటువంటి సమస్య, ఆందోళన, కొన్ని వ్యతిరేకతలు ఉన్నాయి కాబట్టి అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధించడం కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం కానీ, లేదా గణపతిని పూజించడం కానీ చేస్తే వీళ్ళకు బాగా చక్కగా అన్ని విషయాలలో కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.